నమస్తే, నేను మీ జాకిర్ హుస్సేన్. తెలుగు రాష్ట్రాల పోలీసులు ఇప్పుడు కొత్తగా టెక్ కొరియర్స్ ఉంటాయి కదా, సో వాటి మీద వినూత్నంగా వాటి మీద ఫోకస్ చేయబోతున్నట్టు తెలుస్తుంది. ఒకసారి దీని గురించి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ CS రావు గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hi sir.
Hello
Sir, ఏంటి సార్ ఇది టెక్ కొరియర్స్ పైన పోలీసులు ఇప్పుడు ఫోకస్ పెట్టడం ఏంటి?
అంటే తెలుగు రాష్ట్రాల్లో పోలీసులు ఎప్పటికప్పుడు కూడా వినూత్నంగా వెళ్తున్నారు. టెక్నాలజీ పరంగా కూడా బలోపేతం చేసుకునే దానికి ఎప్పటికప్పుడు ప్రయత్నం చేస్తున్నారు. అందుకే కమాండ్ అండ్ కంట్రోల్ రూమ్ పెట్టడం, ఎక్కడ చీమ చిటుక్కుమన్నా కానీ ఇమీడియట్గా తెలుసుకోవటం, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి.
ఓకే.
అయితే ఇప్పుడు సాంకేతికత పెరిగింది, సోషల్ మీడియా పెరిగిపోయింది, డిజిటల్ అరెస్ట్ పెరిగిపోయినాయి, డిజిటల్ అరెస్టులు బాగా పెరిగిపోయినాయి.
ఓకే.
తర్వాత ఇప్పుడు మనకు చూస్తే కనుక మన అమౌంట్స్ని లాగేసుకుంటున్నారు అకౌంట్స్లో నుంచి.
అవును.
సో ఇవన్నీ బాగా పెరిగిపోయినాయి, డిజిటల్ దొంగతనాలు పెరిగిపోయినాయి.
ఎస్.
సో దాంతోటికి దానికి కౌంటర్గా వీళ్ళు కూడా బలోపేతం కాకపోతే కనుక శాంతి భద్రతలకి విఘాతం కలుగుతుంది. ఇది ఒక భాగం అయితే, రెండో భాగం ఏంటంటే ప్రభుత్వం యొక్క పనితీరు ఎలా ఉంది ఏంటి అనేది ఇంటెలిజెన్స్లో ఒక భాగం ఉంటుంది. ఆ ఇంటెలిజెన్స్లో ఈ భాగం ఇంతకుముందు ఏం చేసేదండి అంటే ప్రభుత్వం యొక్క తీరు ఎలా ఉంది అని చెప్పి తెలుసుకోవడానికి అక్కడక్కడ కొంతమంది సివిల్ డ్రెస్లో ఉండి సమాచారాన్ని సేకరించేవాళ్ళు.
ఓకే.
ఇంటెలిజెన్స్లోనే రకరకాల విభాగాలు ఉంటాయి. పొలిటికల్ ఇంటెలిజెన్స్ అని, కౌంటర్ ఇంటెలిజెన్స్ అని, ఇంటెలిజెన్స్కి సంబంధించి కొన్ని రకరకాలు ఉంటాయి విభాగాలు. దాంట్లో పొలిటికల్ ఇంటెలిజెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్.
ఓకే.
ఎందుకంటే ప్రభుత్వం యొక్క పనితీరు ఎలా ఉంది ఏంటి అనేది తెలుసుకొని అది ప్రభుత్వానికి తెలియజేస్తుంటారు. అప్పుడు ప్రభుత్వం ఏం చేస్తుంది, వీళ్ళు ఇచ్చేటువంటి సమాచారాన్ని బేస్ చేసుకొని పరిపాలనలో విధానాలు మార్చుకోవటమా లేదంటే ఆ విధానాలు కంటిన్యూ చేయటమా ఏంటి అనేది డిసైడ్ చేసుకుంటుంది. అలాగే ఇప్పుడు పొలిటికల్ ఇంటెలిజెన్స్ ఇంతకుముందు ఫిజికల్గా కానిస్టేబుల్స్ సివిల్ డ్రెస్లో తిరిగేవాళ్ళు.
ఓకే.
తిరిగి అక్కడక్కడ పార్టీ ఆఫీసులో కానీ, లేదంటే ఎక్కడైనా యాజిటేషన్స్ జరుగుతుంటే ఆ యాజిటేషన్ దగ్గర కానీ, లేదంటే ఎక్కడైనా సరే కొంత గుమిగూడే దగ్గర నలుగురు పబ్లిక్ ఎక్కువగా ఉండే దగ్గర వాళ్ళు ఉంటారు. ఉండి ఏమనుకుంటున్నారు ఏంటి అనేది తెలుసుకుంటారు. తెలుసుకొని వాళ్ళు ప్రభుత్వానికి సమాచారం చేరవేస్తారు. కానీ ఇప్పుడు పబ్లిక్ ఏంటి, ఏదైనా చెప్పుకోవాలనుకుంటే నలుగురు కలిసి కూర్చొని మాట్లాడుకోవట్లే.
ఓకే.
ఇప్పుడు గ్రూపుల్లో మాట్లాడుకుంటున్నారు.
లేదు, డిజిటల్ అయిపోయింది. Yes sir.
So WhatsApp గ్రూపుల్లో మాట్లాడుకుంటున్నారు, లేదా ఇన్స్టాగ్రామ్లో అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు, లేదా ఫేస్బుక్లో వ్యక్తం చేస్తున్నారు, లేదా లింక్డ్ఇన్లో చేస్తున్నారు, లేదంటే టెలిగ్రామ్లో చేస్తున్నారు. ఇలా రకరకాలుగా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ అనేకం ఉన్నాయి. వీటిల్లో గ్రూపులు చాలా ఉన్నాయి, చాలా చాలా కొన్ని కొన్ని లక్షల గ్రూపులు ఉన్నాయి. ఈ గ్రూపుల్లో వాళ్ళు మాట్లాడుకునేటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో దాని మీద ఆధారపడి ఉంటుంది.
ఎస్.
ఏది ప్రభుత్వం యొక్క తీరు ఎలా ఉంది ఏంటి అనేది కూడా మాట్లాడుకుంటుంటారు కదా. పబ్లిక్ పల్స్ ఎలా ఉన్నాయి, పబ్లిక్ ఏం మాట్లాడుకుంటున్నారు అనేది తెలుసుకోవాలంటే కనుక తిరగాల్సిన అవసరం లేదు. ఇంతకు ముందులాగా సివిల్ డ్రెస్లో పోయి గూఢాచారులుగా పోయి సమాచారం తెలుసుకోవాల్సిన అవసరం లేదు.
ఓకే.
ఇప్పుడు అంత టెక్నాలజీ వచ్చింది. ఏలా గ్రూప్లో ఎంటర్ అయితే చాలు మనం.
ఓకే.
ఇప్పుడు అనేక గ్రూపులు ఉంటాయి, పొలిటికల్ గ్రూప్స్ కూడా ఉంటాయి. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది, దానికి కొన్ని గ్రూపులు ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ ఉంది, దానికి కొన్ని గ్రూపులు ఉన్నాయి. అలాగే బీఆర్ఎస్ పార్టీ ఉంది, బీఆర్ఎస్ పార్టీకి కొన్ని గ్రూపులు ఉన్నాయి. అలాగే కాంగ్రెస్ ఉంది, కాంగ్రెస్కి కొన్ని గ్రూపులు ఉన్నాయి. ఇలా పొలిటికల్ పార్టీస్కి ప్రతి పొలిటికల్ పార్టీకి గ్రూపులు ఉన్నాయి. వాట్సాప్ గ్రూపులు, ప్రధానంగా వాట్సాప్ గ్రూపులు ఇప్పుడు ఉన్నాయి.
ఎస్.
ఏదో సమాచారాన్ని షేర్ చేసుకోవడానికి ఈ గ్రూపులు ఉన్నాయి. అలాగే సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ అనేక ఉన్నాయి. సో ఈ గ్రూపుల్లోకి ఎంటర్ అవుతున్నారు పోలీసులు. ఈ గ్రూపుల్లోకి వాళ్ళు ఎంటర్ అవుతున్నారు. వాళ్ళు ఎంటర్ అయ్యి ఈజీగా సమాచారాన్ని సేకరిస్తున్నారు.
ఓకే.
ఇది మనం ఈ పోలీసులు వినూత్నంగా ఇప్పుడు జొరబడుతున్నారు, గ్రూపుల్లోకి జొరబడుతున్నారు, ఎవరెవరు ఏం మాట్లాడుకుంటున్నారు అనేది తెలిసిపోతుంది.
అంటే మామూలుగా మన గ్రూపుల్లో వాళ్ళు జాయిన్ అయినట్టు తెలుస్తుందా సార్ మనకి?
ఎలా తెలుస్తుంది?
తెలీదు.
ఇప్పుడు గ్రూప్లో అనేక మంది ఉంటారు. గ్రూప్ అడ్మిన్స్ ఒక నలుగురు ఐదుగురు ఉంటారు.
అవును.
ఆ అడ్మిన్ పర్మిషన్ ఇచ్చేది ఒక 5 మందికో 10 మందికో ఇస్తూ ఉంటారు. వాళ్ళు చేరతారు, ఏదో ఒక అడ్మిన్ ద్వారా చేరతారు. చేరినప్పుడు వాళ్ళు ఇంటెలిజెన్స్ అనేది మనకి ఎలా తెలుస్తుంది అసలు?
తెలియదు కదా.
పైగా వాళ్ళు డైరెక్ట్ నెంబర్ అయితే పెట్టరు కదా. ఒకవేళ మనం తెలుసుకోవాలన్నా కానీ పోలీస్ నెంబర్లు అయితే పెట్టరు కదా, ఏదో ప్రైవేట్ నెంబర్ తోటి జొరబడతారు.
ఎస్.
ఒక గ్రూప్లో ఎవరున్నారు ఏంటి అనేది కనుక్కోవడం కష్టం. సో గ్రూపుల్లో పోస్టులు బాగా స్ప్రెడ్ అవుతున్నప్పుడు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు వాళ్ళు. సో ఇదొక కొత్త పందాన్ని తెలుగు రాష్ట్రాల పోలీసులు, ప్రత్యేకించి తెలంగాణ పోలీసులు దీన్ని ఎంచుకున్నారు ఇప్పుడు అని చెప్పి అంటున్నారు. ఎందుకనంటే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ఇష్యూ వచ్చిన తర్వాత కేవలం ఈ వాట్సాప్ గ్రూపుల ద్వారానే రకరకాలుగా ప్రచారం చేసి దాన్ని జింకలు ఉన్నాయి, లేకపోతే అక్కడ నెమళ్ళు ఉన్నాయి, లేకపోతే ఏనుగు చచ్చిపోయిందని ఇట్లా రకరకాలుగా ప్రచారం చేశారు.
ఓకే.
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చేసింది ఇప్పుడు. ఆ సాంకేతికతను ఉపయోగించుకొని లేని దాన్ని ఉన్నట్టు గ్రూపుల్లో పోస్ట్ చేసేసి ఒక రకమైనటువంటి యాజిటేషన్ తీసుకొచ్చారు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ఇష్యూలో.
అవును.
సో అక్కడ ఏం జరగలేదని మనం అనటానికి లేదు, జరిగింది. కానీ జరిగిన దాన్ని జింకలు చంపేశారు, లేదంటే నెమళ్ళను చంపేశారు, ఇలాంటివన్నీ అయ్యే పరిగెత్తున్నట్టు అవేమో హింకాకారాలు అంటే వాటిని తరుణ్ సౌండ్స్ పెట్టేసి రకరకాలుగా పోస్ట్ చేసి సోషల్ మీడియాలో దాన్ని ఒక పెద్ద ఉద్యమంలాగా తీసుకొస్తే ఇప్పుడు హైదరాబాద్ యూనివర్సిటీలో ఉండే స్టూడెంట్స్ మొత్తం వచ్చేసారు.
సౌండ్స్ చేస్తున్నట్టు. అవును.
దాంతో సుప్రీంకోర్టు ఎంటర్ కావాల్సిన పరిస్థితి ఏర్పడింది. సో కాబట్టి ఇక్కడ ఇలాంటి గ్రూప్స్ని ఐడెంటిఫై చేసి ఆ గ్రూపుల్లో ఎంటర్ అయితే కనుక ఇమీడియట్గా సమాచారం తెలిసిపోతుంది పోలీసులకి. అందుకని ఇప్పుడు టెక్నాలజీని వాళ్ళు ఉపయోగించుకుంటున్నారు.
ఓకే.
సోషల్ మీడియాలో వాళ్ళు కూడా జొరబడుతున్నారు. గ్రూపుల్లో, సోషల్ మీడియా గ్రూపుల్లో జొరబడి ఎవరేం మాట్లాడుకుంటున్నారు, ఎవరు ఎలాంటి పోస్టులు పెడుతున్నారు, వీళ్ళు మత విద్వేషాలు రెచ్చగొట్టే పోస్టులు పెడుతున్నారా, లేదంటే కులాలకు సంబంధించినటువంటి విద్వేషాలు రెచ్చగొట్టే పోస్టులు పెడుతున్నారా, లేదంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా కావాలని ప్రాపగండ చేసేటువంటి పోస్టులు పెడుతున్నారా, ఇవన్నీ వాళ్ళు ఐడెంటిఫై చేయొచ్చు ఇమీడియట్గా.
ఓకే. అట్లా ఐడెంటిఫై చేస్తే వాళ్ళ మీద యాక్షన్స్ ఏమన్నా తీసుకుంటారా సార్ ఇమ్మీడియేట్‌లీ?
ఖచ్చితంగా తీసుకుంటారు కదా, ఖచ్చితంగా తీసుకుంటారు యాక్షన్.
ఖచ్చితంగా తీసుకుంటారా? హ్మ్.
యాక్షన్ తీసుకోవడానికే కదా, యాక్షన్ తీసుకోవడానికే ఇప్పుడు డిజిటల్ అరెస్టులు ఉన్నాయి, అనేక మంది నష్టపోతున్నారు కదా.
హ్మ్. ఓకే. హుహు.
డిజిటల్ ఇప్పుడు ఆన్లైన్లో బెట్టింగ్ యాప్స్ ఇటు ప్రమోషన్ జరుగుతుంది కదా, గ్రూపులు ఉన్నాయి కదా వాళ్ళకి, అనేకమైన గ్రూపులు ఉన్నాయి, వాళ్ళ గ్రూపుల్లో కూడా జరపడతారు.
అవును. హుహు.
బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసే గ్రూపులు, లేదా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారు కదా వాళ్ళ గ్రూపులు, యూట్యూబర్స్, లేదంటే యూట్యూబ్లో బాగా ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారు వాళ్ళు ఒక గ్రూపులు ఉన్నాయి, రకరకాల గ్రూపులు ఉన్నాయి, కొన్ని లక్షల గ్రూపులు ఉన్నాయి.
యెస్.
ఈ గ్రూపుల్లో వీళ్ళు పోలీసులు ఎంటర్ అవుతున్నారు, అటు ఆంధ్రప్రదేశ్లో కానీ ఇటు తెలంగాణ పోలీసులు కానీ ఎంటర్ అవుతున్నారు.
యెస్.
ఎంటర్ అయ్యి రాబోయేటువంటి రోజుల్లో వీళ్ళతోటి సమాజానికి ఉండేటువంటి ప్రమాదం ఏంటి అనేది ముందుగానే గ్రహించబోతున్నారు.
ఓకే.
దానికే టెక్ కొరియర్స్ అని అంటారు.
హ్మ్.
అంటే కొరియర్స్ అని ఎందుకంటే గతంలో మావోయిజం అంటే నక్సలైట్లో తీవ్రంగా ప్రభావం ఉన్నప్పుడు నక్సలైట్లో కొరియర్స్ని వాడుకునేవాళ్ళు.
ఓకే.
కొరియర్స్ అంటే సమాచారాన్ని మైదాన ప్రాంతం నుంచి అడవి ప్రాంతంలోకి సేకరించేటువంటి వాళ్ళు కొరియర్స్.
అవును. అవును.
నక్సలైట్లు కొంతమంది కొరియర్స్ని పెట్టుకునేవాళ్ళు.
హ్మ్.
వాళ్ళు ఏంటంటే మైదాన ప్రాంతంలో, వాళ్ళు అడవుల్లో ఉంటారు నక్సలైట్లు, మైదాన ప్రాంతంలో ఉండేటువంటి కొంతమందిని ఎంపిక చేసుకుని నమ్మకమైనటువంటి వాళ్ళని ఈ సమాచారాన్ని వాళ్ళు అడవుల్లోకి చేరవేస్తుంటారు, వాళ్ళనే కొరియర్స్ అంటారు.
యెస్. హ్మ్. Yes sir.
పోలీసులు ఏం చేస్తారు అప్పుడు కోర్ట్స్ని పంపించేవాళ్ళు, నక్సలైట్లలోకి కోర్టులను కొంతమందిని పంపించేవాళ్ళు.
హుహు.
వీళ్ళు పంపిస్తేనో కోర్టులు అనేవాళ్ళు, వాళ్ళేమో కొరియర్స్ని వాడుకునేవాళ్ళు.
హుహు.
సో అలాగే ఇప్పుడు టెక్ కొరియర్స్ని ఇప్పుడు కొరియర్స్ అనాలి. ఇప్పుడు టెక్ కొరియర్స్ రూపంలో ఇప్పుడు పోలీసులు జొరబడుతున్నారు ఈ గ్రూపుల్లో కన్నిటిలో కూడా. గ్రూపుల్లో జొరబడి ఆ సమాచారాన్ని సేకరిస్తున్నారు. ఏ పార్టీలో వాళ్ళు ఎలా అనుకుంటున్నారు, సో ఎవరెవరు విద్వేషాలు రెచ్చగొడుతున్నారు, ఎవరెవరు అన్పార్లమెంట్గా ఇది చేస్తున్నారు, ఇవన్నీ కూడా పెద్ద ఛాలెంజ్ వాళ్ళకి ఇప్పుడు టెక్నాలజీ పరంగా.
హ్మ్. ఓకే. Yes sir. అవును. హ్మ్.
బట్ గ్రూపులు కొన్ని చాలా ఉన్నాయి, కొన్ని లక్షల గ్రూపులు ఉన్నాయి,
బట్ మరి అన్ని లక్షల గ్రూప్‌లున్నప్పుడు అంతమంది ఎట్లా ఉంటారు సార్?
ఉంటారు. పోలీసులకి ఏదైనా సాధ్యమే టెక్నాలజీ పరంగా.
అవునండి.
ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు ఇమీడియట్గా అకౌంట్లో డబ్బులు పోయినాయి అని అంటే ఇమీడియట్గా వాళ్ళు ఏదో నెంబర్ ఇచ్చారు, 109090 ఏదో సంథింగ్ నెంబర్ ఇచ్చారు.
హ్మ్.
ఆ నెంబర్ కొడితే ఇమీడియట్గా వాళ్ళు అలర్ట్ అయిపోయి బ్యాంక్ నెంబర్ల బ్యాంకు అకౌంట్లు సీజ్ చేసేసి ఎవరి దగ్గర అయితే పోయిందో ఆ డబ్బులు మళ్ళీ వెనక్కి రప్పిస్తున్నారు కదా.
హ్మ్. యెస్.
పోలీసులు తలుచుకుంటే ఏదైనా చేయగలరు, దాంట్లో డౌట్ లేదు.
ఓకే. హ్మ్.
కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఈజీ మెథడ్, ఇంతకు ముందులాగా ఇంటెలిజెన్స్ని నిఘాని మరింత బలోపేతం చేసేందుకు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ పోలీసులు ఇలాంటి ఒక ప్రక్రియను ఎంచుకున్నారు. కాబట్టి ఇది ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, మనం మీ గ్రూపుల్లో మీరు కనుక ఉంటే మీరు కొంచెం ఆలోచించి మీరు పోస్టులు పెట్టాలి.
చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఎట్టబడితే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎట్టబడితే అటు పోస్టులు పెడితే ఇమీడియట్గా తీసుకెళ్ళి రేత్రి రేత్రే చర్యలు తీసుకునేటువంటి అవకాశం ఉంది. అందుకు నేను చెప్తున్నా అలర్ట్ చేయడానికి.
ఓకే.
సో పోలీసులు ఉన్నారు, మీ గ్రూపుల్లో పోలీసులు ఉన్నారు, జాగ్రత్త, పోలీసులు చూస్తున్నారు, జాగ్రత్త అని చెప్పడానికి మాత్రం ఈ వీడియో నేను చేశాను.
ఓకే.
ఇంటెలిజెన్స్ వాళ్ళు ఆల్రెడీ నాకు ఒకళ్ళు ఇద్దరు తెలుసు కాబట్టి వాళ్ళు నాకు సమాచారం ఇచ్చారు కాబట్టి నేను చెప్తున్నాను. మీ గ్రూపుల్లో ఖచ్చితంగా ఇంటెలిజెన్స్ వాళ్ళు ఉండి ఉంటారు, టెక్ కొరియర్స్ అంటారు వాళ్ళు ఉండి ఉంటారు. తస్మాత్ జాగ్రత్త. మీరు పోస్ట్ పెట్టేటప్పుడు కొంచెం మందే కదా గ్రూప్ అని చెప్పి ఎట్టబడితే అటు పెడితే మీరు ఖచ్చితంగా పోలీస్ దృష్టిలోకి వెళ్ళిపోతారనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకుంటే మంచిది.
జైలుకే. Okay. Okay sir, thank you.
Thank you.